నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety nine date of birth, five four height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, పది లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety five date of birth, five two height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా ఇలాగే మీ దగ్గరికి అన్ని అన్ని క్యాస్ట్లకి సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించిన వివరాలు తీసుకొస్తూ ఉంటాము. ఇందులో మీకు ఎవరికైనా సూటేబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మీకు తగిన సంబంధాలు వెంటనే వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. నేను చెప్పింది గుర్తుంది కదా, అబ్బాయిలు మాత్రం కంపల్సరీగా స్టడీ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, అంటే చదువుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీ